ఓకే, సో ట్యూమర్, క్యాన్సర్ రెండు కొంచెం డిఫరెంట్ అనమాట. ఇప్పుడు ఏదైనా ఒక టిష్యూ సెల్స్ పెరుగుతూ వస్తే ఒక గడ్డలాగా ఫామ్ అవుతుంది. సో అది క్యాన్సరా, నాన్ క్యాన్సర్స్ గడ్డనా అనేది మనం డిసైడ్ చేసుకోవాలి. సో ఈ నాన్ క్యాన్సర్స్ గడ్డలు అంటే కణతులు, ట్యూమర్స్ అంటాం. అవి అంత డేంజరస్ కాదు. అవి చాలా స్లోగా పెరుగుతుంటాయి. ఆ పక్కన ఉన్న టిష్యూస్ తినేయవు అనమాట. ఇంకొక చోట స్ప్రెడ్ కావు. ఈ మూడు లక్షణాలు చాలా ఇంపార్టెంట్. అందుకని వీటితోటి ప్రాణహాని కూడా ఉండదు. సో ఇది స్లోగా పెరుగుతుంది కాబట్టి మీరు ఎప్పుడైనా ఎలక్టివ్గా ఆలోచించుకొని మీకు ఇబ్బందులు ఉన్నప్పుడు వాటిని తీసేయచ్చు. ఓకే, అండ్ వీటిలో కూడా ఇంకా కొన్ని మైల్డ్ రకాలు ఉంటాయి. ఇప్పుడు హిమాంజియోమాస్ అంటాం. సడన్ గా ఇప్పుడు అల్ట్రాసౌండ్ తీయగానే లివర్ లో హిమాంజియోమా కనిపించింది అంటారు. అంటే ఒక బ్లడ్ వెజల్స్ ఒక గుత్తిలా ఫామ్ అయింది. సో అది బ్లడ్ వెజల్స్ సంబంధించిన కణితిలాగా అనుకోండి. దాంతో ప్రాబ్లం లేదు. ఇన్సిడెంటల్ ఫైండింగ్ అయింది, అవి అలానే పడి ఉంటాయి, సైజ్ కూడా పెరగకపోవచ్చు. సో ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. బట్ కణతులు, ట్యూమర్స్ ఇవన్నీ స్లో.